సోషల్ మీడియాలో ఫేమస్ కావాలని కొందరు ఎంచుకున్న మార్గం రీల్స్. ఈ క్రమంలో ప్రమాదకర స్టంట్లు చేస్తూ ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్న సందర్భాలు ఉన్నాయి. రీల్స్ సరదాతో కొందరు చేసే పనులు ఇతరులను కూడా ప్రమాదంలోకి నెడుతున్నాయి. అలాంటి ఘటనే ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకుంది. సైకిల్పై వెళ్తున్న వారి ముఖాలపై ఫోమ్ కొట్టిన ఓ యువకుణ్ణి పోలీసులు తాజాగా అరెస్ట్ చేశారు. ఝాన్సీలో నిత్యం రద్దీగా ఉండే నవాబాద్ ప్రాంతంలోని రోడ్డుపై ఇద్దరు యువకులు వికృత చేష్టలకు పాల్పడ్డారు. ఆ రోడ్డులో ఓ వృద్ధుడు సైకిల్పై వెళ్తున్నాడు. అదే సమయంలో బైక్పై వెళ్తున్న ఇద్దరు యువకులు అతడి పట్ల అనుచితంగా ప్రవర్తించారు. ఒక వ్యక్తి డ్రైవింగ్ చేస్తూ ఉంటే మరో యువకుడు ఆ వృద్ధుడి ముఖంపై వైట్ ఫోమ్ను స్ప్రే చేశాడు. మరికొంత దూరం వెళ్ళాక మరో వ్యక్తితోనూ ఇదే విధంగా ప్రవర్తించారు. పైగా దీన్ని ఫోన్లో చిత్రీకరించారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారటంతో నెటిజన్లు తీవ్రంగా స్పందించారు. యువకుల చర్యలపై కోప్పడ్డారు. రద్దీగా ఉన్న ప్రాంతాల్లో వృద్ధుడితో ఇలా ప్రవర్తించడం సరికాదని, అతను కిందపడి ఉంటే పెద్ద ప్రమాదమే జరిగి ఉండేదని ఒకరు, రీల్స్ కోసం ఇలాంటి అనుచిత చర్యలకు పాల్పడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని మరొకరు, రీల్స్ కోసం ప్రమాదకర స్టంట్లు చేస్తూ ప్రాణాలు కోల్పోయిన ఘటనలు చూసినా మరికొందరిలో మాత్రం మార్పు రావటం లేదంటూ మరో నెటిజన్ కామెంట్ చేశారు. వైరల్గా మారిన ఈ వీడియో పోలీసుల దృష్టికొచ్చింది. వెంటనే ఒక నిందితుడిని అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది.